Okay sir.
Hi friends, photo frame చేసే విధానాన్ని అయితే నేను 1 మినిట్లో చూపించబోతున్నాను. మనకి ఇలాంటి ఫ్రేమ్ అయితే వస్తుంది. దీన్ని ఇన్సర్టబుల్ ఫ్రేమ్ అంటాము. ఫ్రంట్ సైడ్ మనకి పీవీసీ షీట్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మనకు వచ్చేసి ఎండిఎఫ్ షీట్ అయితే వస్తుంది. మనకు ఈ ప్లాంక్ అయితే మనం తీయాల్సి ఉంటుంది. ఈ ప్లాంక్ తీయడానికి మనం హుక్స్ అయితే ఉన్నాయో అవి నిలువుగా ఎత్తేసి మనం ఈ ప్లాంక్ అయితే ఫస్ట్ తీయాల్సి ఉంటుంది. తర్వాత దీనికి ఇది మన పీవీసీ షీట్. పీవీసీ షీట్కి ఏంటనేది మనకు ఫ్రంట్ బ్యాక్ లేయర్ అయితే ఉంటుంది. ఆ లేయర్ని అయితే మనం రిమూవ్ చేస్తాం. సో that మనకు వచ్చి ట్రాన్స్పరెంట్ షీట్ లాగా కనిపిస్తుంది ఇది. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా మనం తీయాల్సి ఉంటుంది. ఇలా అయితే మనం ఫ్రేమ్ని అయితే ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది పీవీసీ షీట్ ఫ్రేమ్లో. తర్వాత వచ్చేసి మన ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటోని మనము ప్లేస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మన ప్లాంక్ ఏదైతే ఉందో ఆ ప్లాంక్ను కూడా మనము ఇన్సర్ట్ చేసేసి ఈ హుక్స్ ఏవైతే ఉన్నాయో క్లోజ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనము మన ఫోటో ఫ్రేమ్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగ మన దగ్గర ఎల్ఈడి కూడా ఉంటుంది, నార్మల్ ఉంటుంది, అన్నీ కూడా మనం సేమ్ వేలో చేసుకోవచ్చు. Thank you.